హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరిగిపోయింది. అలాగే దానికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చాలామంది చేసుకున్నారు. అయితే దీనికి సంబంధించి లాస్ట్ డేట్ ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ అనమాట. అయితే ఇది ఇలా ఉండగా చాలామంది అయితే ఖచ్చితంగా మాకు జాబ్ రావాలి అంటే వెరిఫికేషన్ అయిపోయింది, మాకు ఖచ్చితంగా జాబ్ రావాలి అంటే మేము ఏం చేయాలి? ఒక్క సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేశారు, నేను ఇంటి దగ్గరే ఉంటాను, సో నేను నాకు ఏ అవకాశం కూడా లేదు, ఒకవేళ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చినా సరే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ నేను జాబ్ చేసుకోవడానికి ఇదొక నాకు ఒక మంచి అవకాశం, నేను ఖచ్చితంగా జాబ్ పొందాలి అంటే నేను ఏం చేయాలి సిస్టర్ అని అయితే కామెంట్ చేశారు. అలాగే కొంతమంది ఏంటంటే జాబ్ ఎప్పుడు ఇస్తారు, జీతం ఎంత ఉంటుంది, ఎలాంటి జాబ్స్ ఇస్తారు, అసలు ప్రాసెస్ ఏంటి అని అన్ని కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో మొత్తం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది త్రీ ఫోర్ మంత్స్ బ్యాకే జరిగిపోయింది. అలాగే దీనికి సంబంధించి ప్రస్తుతం మనకైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. అయితే ఇలాంటి టైంలో ఏంటంటే చాలామంది మాకు వెరిఫికేషన్ జరిగిపోయింది, తర్వాత ప్రాసెస్ ఏంటి, జాబ్ ఎలా ఇస్తారు, కొంతమంది ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ ఇస్తారా అని కూడా అడుగుతున్నారు. గవర్నమెంట్ జాబ్స్ అయితే ఏమి ఇవ్వరండి, అలాంటి ఆశలు ఏం పెట్టుకోకండి. గవర్నమెంట్ కంపెనీస్తో అంటే ఎంఎన్సీ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటితో టైఅప్ అయ్యి మనకి జాబ్స్ అయితే ఆ ఎంఎన్సీ కంపెనీలో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మరి ఎలాంటి జాబ్స్ ఇస్తారు అనేది చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మీ స్కిల్కి తగ్గ జాబే మీకు వస్తుందండి. ఇది మీరు అనుకున్నంత ఈజీ ప్రాసెస్ అయితే కాదండి. ఇప్పుడు జాబ్ రావాలి అంటే మీకు ఫస్ట్ ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోవాలి. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు ఎవరు ఏ క్వాలిఫికేషన్ అంటే డివైడ్ చేస్తారనమాట. ఎవరు దేనిలో ఎక్కువ ఇంట్రెస్టెడ్ అంటే వాళ్ళు చదువుకున్న graduation, post graduation, B Tech, inter, tenth వీళ్ళందరినీ ఏంటంటే డివైడ్ చేస్తారు క్వాలిఫికేషన్ ప్రకారం. డివైడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆన్లైన్లో చేసుకున్నాం కదండి, తర్వాత మనకి మాన్యువల్గా కూడా వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో మాన్యువల్గా మనకి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంది, మీ స్కిల్ ఏంటి అనేది తెలుసుకొని వాళ్ళు మనకి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏ స్కిల్ లేదు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, అలాంటప్పుడు ఏంటంటే గవర్నమెంటే మనకి స్కిల్ ఇంప్రూవ్మెంట్ ట్రైనింగ్ అయితే ఇస్తుందండి, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్. సో ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా అయితే మనం బయట ఇప్పుడు ఎంఎన్సీ కంపెనీస్లో ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి మనం ఎలాగైతే జాబ్స్ సంపాదిస్తామో అలాగే మనకు కూడా ఇంటర్వ్యూస్ పెడతారండి, ఎగ్జామ్స్ పెడతారు. సో అనుకున్నంత ఈజీ అయితే కాదు. మీకు స్కిల్ కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు జాబ్ అయితే పొందగలరు. మనకి కూడా ఓన్గా టాలెంట్ ఉండాలండి. అంటే గవర్నమెంట్ ఇప్పిస్తుంది కదా అని గవర్నమెంట్ వీళ్ళు డిగ్రీ చదువుకున్నారు, వీళ్ళు ఇంటర్ చదువుకున్నారు, వీళ్ళకి ఈ జాబ్ ఇవ్వాలి, ఈ జాబ్ ఇవ్వాలి అని ఇచ్చారండి. దానికి సంబంధించిన స్పెషల్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, అలాగే ఎగ్జామ్స్ ఉంటాయి. బయట మనం ఎలా అయితే ఇంటర్వ్యూస్ క్రాక్ చేసి జాబ్స్ సంపాదిస్తామో అలాగే ఇక్కడ కూడా ఏంటంటే మనకు అలాగే జాబ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఎవరైతే జాబ్ సంపాదించాలి, ఇంటి వద్ద నుండే మేము పని చేసుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో కొంచెం మీ స్కిల్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూస్లో జాబ్ అనేది సంపాదించగలరు. మనకి బయట ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనం బయటకు వెళ్ళి చేసినా సరే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవ్వరు ఇవ్వరు. గవర్నమెంట్ ఏంటంటే ముఖ్యంగా మహిళలను, అలాగే మహిళలు అంటే మహిళలే కాదు అందరూ కూడా, ముఖ్యంగా ఏంటంటే మహిళలు ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ బయటకు వెళ్ళి ఏ పని చేయలేరు కదా. సో అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ హెల్ప్ చేయాలి అని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది తీసుకురావడం జరిగింది. అంటే ఓన్లీ మహిళలకే కాదు, అందరూ చేసుకోవచ్చు. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. ముఖ్యంగా మనం స్కిల్ని మనం డెవలప్ చేసుకోవాలి. స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. ఊరికనే అయితే ఏది రాదండి. దీనికి కూడా ఇంటర్వ్యూస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో మీకు బాగా అర్థమైందా అని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి మనకి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే పడుతుంది. సో ఈ టైంలో ఏంటంటే మీ స్కిల్స్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా జాబ్ అయితే మీరు సాధించగలుగుతారు. ఇంకా ఎవరికైనా సరే ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.